ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు మనము ధ్యానం చేసుకున్నట్టు గాను సౌలు ఏ విధంగా హింసించుచూ ఉండేవాడు అనే సత్యాన్ని మనము ధ్యానం చేసుకున్నట్టుగాను అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము కొన్ని వచనాలు ధ్యానం చేద్దాము. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. సౌలు చాలా ఆ కాలమందు హింస, సంఘమునకు హింస కలిగింది. అందులో ప్రముఖుడు అయిన అపోస్తుడు కాకమునుపు సౌలుగా ఉన్న ఈ యొక్క అనేక మంది సంఘ పరిచర్యను చూస్తూ ప్రభు యొక్క విశ్వాసములు కొనసాగుతున్న వారిని చూసి యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగింది. అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదిరిపోయారు. భయపడిపోతున్నారు విశ్వాసులు. ఆ దినాల్లో చాలా భయభ్రాంతులుగా చేసి ఉన్నారు హింసతో. భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేశారు. ఎందువల్ల? రాళ్లతో కొట్టి భయంకరమైన ఒక ఆ స్టెఫను యొక్క మాటలు సాక్ష్యము విని వారు కోపము తెచ్చుకున్నారు. రోషముతో ఆయన్ని రాళ్లతో కొట్టి చంపి ఉంటున్నారు. ఆ సమయంలో భక్తిగల మనుషులు స్టెఫన్ను సమాధి చేశారు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలము కేవలము దేవుని యొక్క నామమును విశ్వాసముంచినందుకు, దేవుని యొక్క శక్తిగల నామములో వారు ప్రకటించుచూ ఉన్నందుకు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఈ యొక్క విషయాలు మనం ఆలోచన చేస్తే ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయి.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. భక్తిగల మనుషులు స్టెఫన్ను సమాధి చేశారు. ఆయన గొప్ప భక్తిపరుడు. అతని గూర్చి ప్రలాపించారు. సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయేవాడు. అందరినీ కూడా, విశ్వాసులు అనే వారందరినీ కూడా హింసించడానికే నడుముకు బిగించి ఉన్నాడు సౌలు. ఇంటింటికి వెళ్ళిపోతున్నాడు, చొచ్చుతూ ఉన్నాడు, ఈడ్చుకొని స్త్రీలను బయటికి తెస్తున్నాడు, చెరసాల్లో వేయిస్తున్నాడు, సంఘమును పాడు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి వ్యక్తి కాబట్టి భయపడిపోయి అనేకులు చెదిరిపోయారు. చెదిరిపోయిన వారు మౌనంగా ఉండలేదు, కానీ అక్కడ క్రీస్తు ప్రభువును ప్రకటిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వారు మౌనంగా ఉండలేరు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. అక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించుచూ ఉన్నప్పుడు అక్కడ అనేక మంది ప్రభునామనందు విశ్వాసం ఉంచారు. ఈ సత్యాన్ని మనము చూసినప్పుడు రక్షించబడిన వారు ఏ మాత్రం కూడా మౌనముగా ఉండక వారు దేవుని యొక్క సువార్త పరిచర్యలు తీవ్రంగా కష్టపడుతూ ఉన్నారు. అటువంటి సమయం అది. అటువంటప్పుడు సౌలు ఇంకా ప్రభు యొక్క శిష్యులను బెదిరిస్తూనే ఉన్నాడు. హత్య చేయుట యందు తనకి ఇక అది ప్రాణమైంది. పానము అంటే అటువంటి భక్తి పరులను చంపకపోతే తనకి నిద్ర పట్టదు. అటువంటి పరిస్థితి సౌలులో ఉండింది. ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులను స్త్రీలను కనుగొన్న ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చి దమస్కులోని సమాజంలో వారికి నాకు పత్రికలు ఇమ్మని అడుగుతూ ఉన్నాడు. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చాడు. ఆ ఉత్తరం పట్టుకొని, ఆర్డర్స్ పట్టుకొని, అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని అతనితో ఒక స్వరం పలుకుట వినెను. ప్రభువా, నీవెవడు అని అతను అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును అని యేసు జవాబిచ్చి ఉన్నాడు.
లేచి పట్టణములోనికి వెళ్ళు, అక్కడ నువ్వేమి చేయాలో అది నీకు తెలుపబడును అని స్వరము వినిపించింది. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం విన్నారు, కానీ ఎవరిని కూడా చూడక మౌనులై నిలబడ్డారు. సౌలైతే నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినాను, ఏమీ కనబడలేదు, ఏమీ చూడలేకపోయాను. కనుక వారతని చేయి పట్టుకొని దమస్కులోని లోనికి నడిపించారు. అక్కడి నుంచి మూడు దినములు చూపులేక అన్న పానములు ఏమీ పుచ్చుకొనకుండా ఉన్నాడు. దమస్కులో ఆ పట్టణములో అననీయ అను ఒక శిష్యుడు ఉన్నాడు. ప్రభునామమును విశ్వాసముంచినవాడు, భక్తుడు. ప్రభు దర్శనం నందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నానని సమాధానం ఇచ్చినప్పుడు, అందుకు ప్రభు, నీవు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించు. తిన్నని అనబడే ఆ వీధికి వెళ్ళు, అక్కడ తార్సువాడైన సౌలు అనువాడు ఉన్నాడు. అతని గూర్చి అడుగు, ఎంక్వైరీ చెయ్యి. ఇదిగో అతడు ప్రార్థన చేయుచూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత పూర్వమైతే హింసించేవాడు, ఎంత పూర్వం ప్రభువును నామం ఎత్తితే వారిని చంపేవాడు, ఇప్పుడు ప్రార్థిస్తున్నాడు మోకరించి. నా ప్రియమైన వార్లారా, అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చాడు. అప్పుడు మనుషుడు లోపలికి వచ్చాడు. ఇక్కడ సౌలు గురించి మనం ఆలోచన చేస్తున్నాము. కళ్ళు కనిపించట్లేదు, మూడు రోజులు ఆహారం పుచ్చుకొనక ప్రార్థన చేస్తున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. అయితే ఒక మనుషుడు, అతని పేరే అననీయ, లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులు ఉంచుట చూచి ఉన్నాడని చెప్పాను. తల మీద చేతులు ఉంచుట అనే కార్యము అననీయ చేయగానే వెంటనే ఆయనకి కను దృష్టి వచ్చింది. అందుకు అననీయ, ప్రభువా, కనుని అననీయ, నువ్వు వెళ్ళి నువ్వు చేతులుంచు, తల మీద చేతులుంచుటకు నీకు పంపిస్తూ ఉన్నాను, చూచి ఉంటాడు అనే దర్శనము ఆయనకు కనిపించింది.
ఆ దర్శనములో అననీయ ఆ ఇంటికి వెళ్ళుట, అతడు ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా అననీయ చేతులుంచుట, వెంటనే తానకి అనగా సౌలుకు కనుచూపు వచ్చినట్టుగా కూడా దర్శనము కలిగింది. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడు. అతని గూర్చి అనేకుల వలన విన్నాను. ఇక్కడ నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చాడు. అందుకు ప్రభువు, నీవు వెళ్ళు, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేనే నేను ఏర్పాటు చేసుకున్న సాధనమై ఉన్నాడు. అననీయా, నువ్వు వెళ్ళు అని ప్రభు సెలవిచ్చి ఉంటున్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. హల్లెలూయా. అప్పుడు అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచాడు. అననీయ తిన్నని అనే వీధికి వెళ్ళినప్పుడు సౌలు కనిపించాడు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ప్రవేశించి అతని మీద చేతులుంచాడు. సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడు అని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటి రాలి దృష్టి కలిగెను. లేచి బాప్తిస్మము పొందెను. హల్లెలూయా. తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడెను. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. సౌలు చాలా నిష్ఠతో చదువుకున్నవాడు గమలి గమలీయేలు పాదముల వద్ద. ఆయన యూదుడు, బెన్యామీను గోత్రీయుడు అయినప్పటికీ కూడా, రోమా రోమీయుడు అయినప్పటికీ కూడా దేవుని హింస హింసలో పాలిపంపులు పొందుతూ సంఘమును నాశనము చేస్తూ ఉన్న వానికి ప్రభువు ఏర్పాటు చేసుకున్నాడు. నేను ఏర్పాటు చేసుకున్న సాధనము అయి ఉన్నాడు. ఏమన్నాడండి? ఇతడు నేను ఏర్పాటు చేసుకున్న సాధనం. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత బాగుందండి.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇతడు నేను ఏర్పాటు చేసుకుని సాధనమై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు పౌలు భక్తుని. హల్లెలూయా. సాధనము, దేవుని కొరకు పనిముట్టుగా ఏర్పాటు చేసుకున్నాడు పౌలు భక్తుని. హల్లెలూయా. ఆయన ఒక పాత్ర అయి ఉన్నాడు అని చెప్పాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అననీయతో చెప్పాడు. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి సౌలా సహోదరుడా అని పిలిచి అతని తల మీద చేతులుంచిన వెంటనే కనుదృష్టి వచ్చింది. వెంటనే ఆయన ఏం చేస్తున్నాడు? బాప్తిస్మము తీసుకున్నాడు. బాప్తిస్మము తీసుకున్నాడు. హల్లెలూయా. బాప్తిస్మం పొందాను అనగా విధేయత చూపిస్తున్నాడు. కాబట్టి విశ్వసించి ఉన్నాడు. ఎవరు మాట్లాడి ఉన్నారో అది కూడా అర్థం చేసుకున్నాడు. యేసే, నీవు హింసించుచున్న యేసే అని యేసు ప్రభువే మాట్లాడాడు. అందుకన యేసు క్రీస్తు ప్రభునామనందు విశ్వాసముంచిన సౌలు కనుదృష్టి అననీయ ద్వారా వచ్చుటకు యేసే దర్శనములో అననీయకు ప్రత్యక్షపరిచి సౌలు వద్దకు పంపినప్పుడు ఆయన కనుదృష్టి వచ్చింది. విధేయత చూపిస్తున్నాడు. వెంటనే వెళ్ళి అననీయ ద్వారా బాప్తిస్మము తీసుకున్నాడు. హల్లెలూయా. క్షణపాటు దేవుని యొక్క స్వరము విన్న వెంటనే లోబడ్డాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అన్న మాట ఎంతో సత్యము. నా ప్రియులారా, ఈ విషయము సమాజ మందిరములో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వస్తూ ఉన్నాడు సౌలు. ఆ పౌలుగా బాప్తిసం ఇచ్చిన తర్వాత మారిపోయి ఉన్నాడు. అప్పుడు ఆయన గురించి వినిన వారు విభ్రాంతి పొందుతున్నారు. యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయువారిని నాశనము చేసిన వాడు ఇతడేనా అని ప్రశ్నించి ఉన్నారు. హల్లెలూయా. ఆ విధంగా దేవుని నామం భరించుటకు ప్రభు ఎంపిక చేసిన సాధనము పౌలు భక్తుడు విధేయత చూపించి బాప్తిసం పొందాడు. నా ప్రియులరా, వినుట కాదు, విధేయత చూపించాలి. పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి. మూడు దినములు మూడు దినములు ప్రార్థన చేశాడు, పశ్చాత్తాపడ్డాడు.
నా ప్రియులారా, నువ్వు పశ్చాత్తాపడాలి, పాపములు ఒప్పుకోవాలి, లేచి బాప్తిసం పొందాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇది నీ ఆత్మీయ జీవితమునకు ఆ యొక్క గమ్యము చేర్చేది, అనగా పరలోకము చేర్చే విషయం ఇది. హల్లెలూయా. ఆరని అగ్ని నుంచి తప్పించే విషయం ఇది. ఇది ఎవరో ఎవరు నీకు బహుమతి ఇచ్చేది కాదు. ఇది ఎవరో నిన్ను బెదిరిస్తే ప పిరికితనముతో వెనక్కి తిరిగేది కాదు. నువ్వు ధైర్యం వహించాలి, నమ్మి బాప్తిసం పొందుటకు లేచి నిలబడాలి. అప్పుడు ఆ ప్రభు నామములో నువ్వు ఎప్పుడైతే బాప్తిసం పొందుతావో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నువ్వు ఆయన మరణములోను ఆయన పునరుత్థానములోను ఐక్యము కలవాడవై నీ ఆత్మ జీవములోకి ప్రవేశిస్తుంది, పరలోక రాజ్యములోకి ప్రవేశిస్తుంది. ఈ భాగ్యమును విస్మరించవద్దు. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.